ఇక్కడి నీళ్లు ఎందుకు ఎరుపుగా ఉంటాయో ఎవరికి తెలియదు. నృసింహుడి సంహార జాడలు ఇక్కడే మిగిలాయంటారా? నల్లమల అరణ్యాల మధ్యలో ఉన్న అహోబిలం ఇది స్వయంగా శ్రీలక్ష్మీ నరసింహస్వామి విరాజిల్లే పవిత్ర క్షేత్రం. కాని ఇందులోని రక్తగుండమనే స్థలం మాత్రం అత్యంత ఆశ్చర్యకరమైన పవిత్ర క్షేత్రం. ఎందుకంటే అక్కడ నీరు ఎప్పుడూ రక్తం లాంటి ఎరుపు రంగులో మహాగూఢమైనదిగా మారుస్తుంది. పురాణ ప్రకారం హిరణ్యకశ్యపుని సంహరించిన తర్వాత పరబ్రహ్మ నరసింహస్వామి తన పరుషకోపంతో అతని దేహాన్ని ఇక్కడే పీకిపారేశారని చెబుతారు. ఆ సంహార రుద్రరూపం నుండి చెగచిన రక్తం ఇక్కడి గుండంలో జమైందని, అందుకే గుండం నీరు ఎరుపు రంగులోకి మారిందని కథలు చెబుతాయి. ఇప్పటికీ భక్తులు, స్థానికులు ఒకే మాట చెబుతారు. ఏ కాలములో చూసినా, ఏ ఋతువులో చూసినా రక్తగుండ రంగు తగ్గదు. ఎలాగో ఎర్రగానే ఉంటుంది. ఇది ప్రకృతి రహస్యమా? దేవుని శక్తి దివ్య చిహ్నమా అనేది ఎవరికీ అర్థం కాకపోయే రహస్యం. శాస్త్రీయంగా పర్వత ప్రాంతంలోని రాళ్లలో ఉన్న ఇనుము ధాతువు నీటిలో కలిసిపోవడం వల్ల ఎలా ఎరుపు రంగు వచ్చిందని అంటారు. కాని ఆ ప్రదేశం మొత్తంలో ఇతర నీళ్లు ఎరుపుగా మారకపోవడం, కేవలం రక్తగుండం మాత్రమే అలానే ఉండటం భక్తుల్లో ఇంకా సందేహమే. ఇక్కడ రక్తగుండం ప్రత్యేకతలు గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఇది అహోబిలం లోయర్ అహోబిలం మరియు అప్పర్ అహోబిలం మధ్యలో ఉంటుంది. గాఢమైన అడవి లోపల ఉండటం వల్ల అక్కడికి చేరడం కొంచెం కష్టమైన యాత్ర. నీటిలోకి రాళ్ళు వేస్తే సున్నితమైన ప్రతిధ్వని వస్తుందని భక్తులు కొద్దిగా నీటిని తీసుకుని నరసింహస్వామి తీర్థంగా పూజించుకుంటారు. కొందరు భక్తులు తమ కోరిక నెరవేరితే ఇక్కడే ప్రత్యేకంగా నారికేలాభిషేకం చేస్తారు. వింతగా అనిపించే విషయం ఏంటంటే ఎంతో వర్షం పడనా, నీరు పలచబడనా ఎరుపు రంగు ఎప్పుడూ పూర్తిగా మాయమవదు. ఎండాకాలంలో నీరు తగ్గినా కూడా అదే ఎర్రటి ప్రభ వదిలిపోదు. రహస్యం ఇంకా రహస్యంగానే ఉంది. కాని అక్కడ నిలబడగానే వచ్చే దివ్య వైభవం, అడవి నిశ్శబ్దం, నరసింహుని శక్తి కలయిక, ఇవన్నీ భక్తుని గుండెలో భయం, భక్తి, ఆశ్చర్యం ఆల్ అట్ వన్స్ పుట్టిస్తాయి. ఇది అహోబిలం రక్తగుండలు, దేవుని సంహార మహిమను గుర్తుచేసే పవిత్ర స్థలం, శక్తి యొక్క శాశ్వత చిహ్నం. For more informative stories, please subscribe my channel.